Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఫార్టీ నైన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నాకు కాస్త టైం ఇవ్వండి, నేను ఏం చేయాలో ఆలోచించుకోవడానికి, ఆ పల్లెటూరి అమ్మాయిని నా భార్యగా యాక్సెప్ట్ చేయడానికి అని అంటాడు. అతని మాటలు కాస్త కన్విన్సింగ్గానే ఉన్నా సరే జానకి గారు విహాన్కి టైం ఇవ్వాలని అస్సలు అనుకోవడం లేదు. కారణం, అతనికి ఇప్పుడు టైం ఇస్తే మళ్ళీ ఏం గోల్మాల్ చేసి హారికతో పెళ్ళికి నో చెప్పి ఆ పెళ్ళిని ఆపేసే ప్రయత్నాలు చేస్తాడో అన్న భయం. అసలే విహాన్ది టాలెంటెడ్ బిజినెస్ మైండ్, సో అతన్ని ఈ విషయంలో నమ్మలేకపోతారు ఆవిడ. రఘురామ్ గారి ఆలోచనలు కూడా ఇంచుమించు అలానే ఉన్నాయి. ఇప్పుడు జాను విహాన్ అడిగినట్టు థింక్ చేసుకోవడానికి అతనికి టైం ఇస్తుందా అని జానకి గారు ఏం చెప్తారు అన్నట్టుగా ఆమె వైపే చూస్తుంటారు. జానకి గారు విహాన్ వైపు సూటిగా చూస్తూ, చూడు విహాన్, నువ్వు ఈ పెళ్లి చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే ఈ పెళ్లిని జరిపిస్తాము. అందుకు నువ్వు టైం కావాలి అని అడగడంలో తప్పు లేకపోవచ్చు. బట్ ప్రస్తుతం మా దగ్గర అంత టైం లేదు. ఆ స్వామీజీ నీ పెళ్లిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక నెల రోజుల లోపలే జరిపించాలి అని చాలా గట్టిగా చెప్పారు. లేదంటే నీతో పాటు మేము అందరం కూడా బతికుండగానే నరకం చూసే పరిస్థితులు వస్తాయని చాలా కన్ఫామ్గా చెప్పారు. సో ప్రజెంట్ నీకు థింక్ చేసుకునే అంత టైం ఇవ్వడం కుదరదు. నీకు ఈ పెళ్ళి ఓకే అంటే చెప్పు, వెంటనే పంతులు గారిని కలిసి మీ పెళ్ళికి ముహూర్తాలు చూపించాలి అని సూటిగా సుత్తి లేకుండా చెప్పేస్తారు. ఆవిడ మాటలు విన్న రఘురాం గారు మాత్రం, జాను తెలివిగా విహాన్ని లాక్ చేసేసిందిగా, ఎంతైనా నా భార్యామణికి తెలివితేటలు ఎక్కువే అని మనసులోనే మెచ్చుకుంటాడు. బట్ విహాన్కి మాత్రం జానకి గారి మాటలు మింగుడు పడలేదు. వన్ మంత్ లోపలే ఆ పల్లెటూరి మొద్దుని నేను భార్యగా తెచ్చుకోవాలా? నాకు కనీసం ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేసే అంత టైం కూడా ఇవ్వరా? అసలు నా జాతకం, అందులో దోషాలు అంటూ వీళ్ళకి ఉన్నవి లేనవి చెప్పిన ఆ స్వామీజీని తన్నాలి ముందు. నాకు కానీ అతను కనిపిస్తే నోరు కుట్టేస్తా. ఫ్యూచర్లో ఇలా ఎవరి జాతకాలు చెప్పకుండా ఉంటాడు వెధవ అని మనసులోనే అతన్ని బండబూతులు తిట్టుకుంటూ ఉంటాడు. తను అడిగిన దానికి విహాన్ నుండి ఆన్సర్ రాకపోవడంతో జానకి గారు మళ్ళీ మాట్లాడుతూ, నీకు ఈ పెళ్లి చేసుకోవడం అంత కష్టం అయితే వదిలేయ్ విహాన్, బలవంతంగా నీ పెళ్లి చేసి నిన్ను నీతో పాటు హారికాని కూడా ఏడిపించలేము.
ఆల్రెడీ మేము చెప్పాముగా, నీ లైఫ్ నీ ఇష్టం, నీకు నచ్చిన నువ్వు మెచ్చే అమ్మాయినే తెచ్చి పెళ్లి చేసుకో, వేరే చోట ఉంచి హ్యాపీగా చూసుకో, ఓకే అంటూ ఇంక నువ్వు మాట్లాడడం అయిపోయింది అంటే ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు, మేము పడుకోవాలి అని ఎలాంటి మొహమాటం లేకుండా చెప్పేస్తారు. తల్లి మాటలు విహాన్కి రుచించలేదు. ఆమె మాటిమాటికి తనని వేరు చేసినట్టు మాట్లాడడం అతనికి కష్టంగా ఉంది. నిజంగానే వాళ్ళు చెప్పిన అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నిజంగానే ఆ అమ్మాయిని ఇంట్లోకి రానివ్వరు అని, తనతో లైఫ్ లాంగ్ ఇలానే మౌనవ్రతం పాటిస్తారని అర్థం చేసుకుంటాడు. దాంతో అతనికి ఏం చెయ్యాలో దిక్కుతోచడం లేదు. పెళ్లి వద్దు అంటే మమ్మీ డాడీలకి వాళ్ళ ప్రేమకి దూరం అయిపోవాలి. అదే ఈ పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ నచ్చని అమ్మాయితో ఇరిటేటింగ్గా రోజులు గడపాలి. ఏం చెయ్యాలి నేను ఇప్పుడు? ఆ స్వామీజీ పేరు చెప్పి మమ్మీ నాకు కొంచెం కూడా థింక్ చేసుకునే టైం ఇవ్వడం లేదు. ఛ, ఎందుకు స్వామి నా లైఫ్తో ఇలా ఆడుకుంటున్నావు అని అసహనముగా ఫీల్ అవుతూనే తప్పక బలవంతంగానే మీ ఇష్టం మమ్మీ, మీ ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి చేసుకోవడానికి నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను అని ఫైనల్గా చెప్పేస్తాడు విహాన్. ఆ మాటలు అతని పెదవుల మీద నుండి వచ్చినవే కానీ మనసులో నుండి వచ్చినవి కాదు. ఆ విషయం అక్కడ ఉన్న ముగ్గురికి తెలుసు. కానీ దాని గురించి ఇంకా ఎవరూ మాట్లాడి మ్యాటర్ని ప్రొలాంగ్ చేయాలి అనుకోరు. ఇప్పుడు అతనికి హారికాని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోయినా సరే వన్స్ హారికాతో పెళ్లి అయ్యి తనతో లైఫ్ షేర్ చేసుకోవడం మొదలుపెట్టాక హారిక ఎలాంటిది అన్న విషయం విహాన్కి అర్థమవుతుంది. అప్పుడు అతనే ఆమెని ప్రాణంగా ప్రేమిస్తాడు అని అనుకుంటారు రఘురాం జానకి గారు. పాపం వాళ్ళకి ఆ క్షణం తెలియదు విహాన్ అంత ఈజీగా మారిపోడు అని, తను చేసే పనుల వల్ల హారిక చాలా బాధని అనుభవిస్తుంది అని. విహాన్ ఫైనల్గా నువ్వు పెళ్లికి ఒప్పుకుంటున్నావు రైట్ అంటారు జానకి గారు. అవును అన్నట్టు అయిష్టంగానే తల ఊపుతాడు విహాన్. అతని ఫేస్ని చూసిన రఘురాం గారికి పెదవుల మీద నవ్వు వచ్చి చేరుతుంది. ఏదో చిన్న పిల్లాడిని ఇష్టం లేని ఫుడ్ తినమంటే ఎంత వికారంగా మొహం పెడతారో ప్రస్తుతం విహాన్ బాబు కూడా అలానే పెట్టాడు. అందుకే ఆయనకి చిన్నప్పటి విహాన్ గుర్తొచ్చి నవ్వుకుంటారు చిన్నగా. వెంటనే కామ్గా ఉండకుండా విహాన్ పెళ్ళికి ఎలాగూ ఒప్పుకున్నావు కదా, నువ్వెలానూ హారికాను చూడలేదు, తాను కూడా నిన్ను చూడలేదు అనుకో, అది వేరే విషయం. మీ ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకున్నట్టు ఉంటుంది, పెళ్లి చూపులు ఏర్పాటు చేయమంటావా అని నవ్వుతూ అడిగారు. ఆయన మాటలకి జానకి గారు కూడా నిజమే విహాన్, పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే నువ్వు అమ్మాయిని ఒకసారి చూసినట్టు ఉంటుందిగా, ఏమంటావు అంటారు. ఏమీ అవసరం లేదు, ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిన పెళ్ళికి ఇప్పుడు కొత్తగా పెళ్లి చూపులు ఎందుకు? అసలు ఆ అమ్మాయి ఎలా ఉన్నా కూడా నాకు ప్రజెంట్ నచ్చదు అని తెలిసాక అంత దూరం వెళ్ళడం అవసరమా? ఎలాంటి పెళ్లి చూపులు వద్దు. మీరు పెళ్లికి ముహూర్తాలు చూసిన తరువాత ముహూర్తం టైం చెప్పండి చాలు. నేను ఆ టైంకి వచ్చి ఆ అమ్మాయి మెడలో తాళి కడతాను అంతే అని మొహాన్ని విసుగ్గా పెట్టుకుని చెప్పి రుసరుసలాడుతూ తన రూమ్కి వెళ్ళిపోతాడు విహాన్. విహాన్ ప్రెజెంట్ ఈ పెళ్లికి ఎలా ఒప్పుకున్నా, ఎంత చిరాకు పడినా ఫ్యూచర్లో అన్నీ సెట్ అయిపోతాయి. హారికతో అతను చాలా సంతోషంగా ఉంటాడు అని అనుకున్న రఘురాం జానకి గారు ఇద్దరూ సంతోషంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. హహహ, సాధించావు జాను. నీ మాస్టర్ బ్రెయిన్తో మంచిగా ప్లాన్ చేసి మన విహాన్ మైండ్ని చేంజ్ అయ్యేలా చేసి చచ్చినట్టు హారికతో పెళ్లికి ఒప్పుకుంటున్నట్టు తన నోటితోనే చెప్పించావు. You are really great my dear wife, you are very very talented అంటూ ఆమెని దగ్గరికి తీసుకుంటారు రఘురాం గారు నవ్వుతూ. హహ, చాలే మీ పొగడ్తలు ఇంకా. విహాన్ పెళ్లికి ఒప్పుకోవడంతోనే సంబరపడిపోకండి. అసలే వాడి బుర్రలో ఎప్పుడు ఏ పురుగు తులుస్తుందో అర్థం కావడం లేదు. అందుకే మనం వాడు పెళ్లికి ఒప్పుకున్నాడని రిలాక్స్ అవ్వకుండా వెంటనే పెళ్లికి ముహూర్తం పెట్టించాలి. ఏమంటారు అని అడిగారు జానకి గారు. నువ్వు చెప్పాక ఇంకేమంటాను, అంతేగా అంతేగా అంటాను అని నవ్వేస్తారు రఘురాం గారు. మీకు మరీ అల్లరి ఎక్కువ అవుతుంది అంటూ చిరుకోపంగా చెప్తూనే ఆవిడ కూడా నవ్వేస్తూ రేపు పంతులు గారిని పిలిపిద్దాం అని చెప్తారు జానకి గారు. భోజనాలు చేసిన తరువాత తమ గదిలోకి పడుకోవడానికి వెళ్ళిన సరళగారు మంచం మీద పడుకుని ఉన్న సత్యంగారి పక్కన కూర్చుని, ఏవండి, అన్నయ్య వదిన వాళ్ళు వచ్చి వెళ్ళి అప్పుడే వారం రోజులు దాటిపోయాయి. పెళ్లి సంబంధం ఖాయం అనుకున్నాం కానీ వదిన నుండి తరువాత ఎలాంటి కబురు రాలేదు. వదిన ఎందుకు ఇన్ని రోజులు అయినా ఫోన్ చేయలేదు అంటారు. వాళ్ళకి ఈ సంబంధం నచ్చినట్ట, లేదంటే ఇంటికి వెళ్ళాక విహాన్ బాబు ఏదైనా అని ఉంటాడా, అందుకే పెళ్లి గురించి ఎలాంటి కబురు చేయలేదా అని కాస్త బాధ అనుమానం కలగలిపిన గొంతుతో అడుగుతారు. అయ్యో సరళ, ఎందుకు నువ్విలా చెడుగా ఆలోచిస్తున్నావు చెప్పు. అక్కా బావే స్వయంగా వచ్చి పెళ్లి సంబంధం మాట్లాడారు అంటే విహాన్ బాబుకి ముందుగా తెలియకుండా ఉంటుందా? ఆ బాబు సమ్మతి లేకుండానే వచ్చి మాట్లాడతారా? అలా ఏమీ అయి ఉండదు. దగ్గరలో మంచి రోజులు లేవేమో, అక్క అందుకే మనకి ఫోన్ చేసి ఉండకపోవచ్చు. ఒకేసారి ముహూర్తాలు కూడా పెట్టేటప్పుడు మనకి ఫోన్ చేసి శుభవార్త చెప్పాలి అని అనుకుంటుంది ఏమో. ఎందుకు ఇలా మంచిగా ఆలోచించకూడదు చెప్పు? కీడెంచి మేలు ఎంచమని మన పెద్దవాళ్ళు చెప్పారు అనుకో, కానీ అన్ని వేళలా కీడే ఎంచకూడదు సరళ. మంచి మనసుతో ఎక్కువగా మంచిగా ఆలోచిస్తూ ఉంటే ఆ దేవుడు కూడా మనకి అంతా మంచే జరిగేలా చేస్తాడు. నువ్వు చూస్తూ ఉండు, అతి త్వరలో అక్క నుండి ఫోన్ వస్తుంది, శుభవార్త చెప్తుంది అని నవ్వుతూ చెప్తారు సత్యంగారు.
తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.